మీద ఉన్నా. ఇది గుండం, ఇది ఇందులో స్నానం చేస్తున్నారు. గుట్ట ఓవరాల్ చాలా అంటే చాలా పైకి ఎక్కేసాం మేము. ఇంకా పైన అదేంటి అది ఉంది ఒకటి. హుస్నాబాద్ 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 గుట్ట దగ్గర ఉన్నాము. హుస్నాబాద్ డ్యామ్ కూడా చూపిస్తాను నేను, కానీ ఇది నాకు తెలియట్లేదు, చూపించడానికి సరిగా రావట్లేదు. నేను కూడా ఇప్పుడు చూడండి, ఇగో ఇంత పెద్ద రాయి మీద నిల్చున్నాను. ఇదిగోండి, చాలా పైకి వచ్చేసాం, చాలా అంటే చాలా పైకి. అది హుస్నాబాద్ డ్యామ్. హుస్నాబాద్ లో కట్టిన కేసీఆర్ కట్టాడా డాడీది? డాడీ, మా డాడీ అక్కడ ఉన్నాడు. డ్యామ్ డ్యామ్ డాడీ అక్కడ హుస్నాబాద్ డ్యాము, అది హుస్నాబాద్ డ్యామ్ అండి.
ఇప్పుడే స్నానం చేసి వచ్చిన.
ఆ గుండంలోకి వెళ్ళున్నానా? గుండంలోకి వెళ్ళు. అక్కడెక్కడో ఉన్నారు మా వాళ్ళు. ఇంకా ఇది ఫైనల్ అదొక విలేజ్, అది హుస్నాబాద్ అండి. అక్కడ అదంతా కనిపిస్తుంది కదా, అది హుస్నాబాద్. అక్కడ చెరువు కనిపించేది హుస్నాబాద్ డ్యామ్ అక్కడ. ఇది ఇంకొక చెరువు, ఇది వేరే విలేజ్. మా విలేజ్ వచ్చేసి ఇక్కడ ఉంది. ఇది మా విలేజ్. మేము అక్కడ నుంచి ఇంత పైకి వచ్చేసినాం. మా చెరువు అది, మా ఊరిది. అక్కడ కూడా ఏదో కట్ట తీస్తున్నారు, మంచి చెరువు పూడిక తీసి డ్యామ్ కడదామని చెప్పేసి. ఫైనల్లీ ఇది అండి. ఇది చాలా పెద్ద గుట్ట, హుస్నాబాద్ గుట్ట. ఇది ఏమంటారే, సంజీవని గుట్ట. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇక్కడ సమ్మక్క సారక్క గద్దెలు కొలువై ఉన్నాయి. ఆంజనేయ స్వామి ఇక్కడ చాలా ఫేమస్. శ్రావణంలో చాలా పెద్ద జాతర జరుగుతుంది ఇక్కడ. వీళ్ళు సమ్మక్క సారక్క అండ్ దర్శనం చేసుకోవడం కోసం అని వచ్చాము. పండుగ తెల్లారి శిల్పకాయలు యాక్చువల్లీ కస్టర్డ్ ఆపిల్స్ కోసం వచ్చినాం, కానీ ఈ గుట్ట మీద ఎక్కడా లేవు. వాడు చిన్నోడు స్నానం చేస్తున్నాడు అమ్మ, ఇటు చూడిపి. చాలా లోతుంటది ఇక్కడంట, అడుగు కూడా దొరకని లోతుంటదంట. ఇప్పటివరకు ఎవ్వరు కూడా వెళ్ళి రాలేదు. వెనకట మా తాతల కాలం నుంచి చాలా మంది చెప్తున్నది ఏంటంటే అది ఇప్పటి వరకు కూడా వెళ్ళారు. చాలా చెప్పాలి, లైవ్ పెట్టిన డాడీ. ఇది
అక్కడ జూమ్ చేయి అక్కడ.
ఆ కిలా మీద ఉన్నారు మా మరిది గారు, చూపిస్తారు జూమ్ చేసి మరి చూడండి. పైన ఉన్నాడు. హలో, అక్కడ వైర్లు ఉన్నాయండి, కొంచెం దూరంగా ఉండండి. అంటే వీడియోలో క్లియర్ కనబడుతుంది కొంచెం. అంటే మా చిన్న మరిది క్రాంతి తిరుమల. జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై ఆంజనేయ స్వామి గుట్టాకే, సంజీవని గుట్టాకే, హుస్నాబాద్కి. ఏ అనండి రా, హుస్నాబాద్కి జై అనుర్రి, జనగాంకే జై అనాలి. జనగాం నుంచి ఇక్కడ వచ్చినాం మేము.
ఎంత పెద్ద లైవ్, ఎంత పెద్ద గుట్ట. అయ్యి డాడీ వాళ్ళు ఎక్కడ వెళ్ళారు? ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉన్నారు. హనీ పాప ఎక్కడుంది? హనీ పాప హలో. పింకీ చౌదరి అంట. హాయ్ హాయ్ మా. మో కింద విలేజ్ అంతా చూడండి ఎంత పెద్దగా ఉందో. అంటే నేను కూడా ఒక గుట్ట మీద నిల్చున్నాను యాక్చువల్లీ. నేను ఎట్లా దిగుతారో తెలియదు, ఎంత పైకి నిల్చున్నాను చూడండి. అంటే దిగడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు డబల్ ట్యాప్ చేయండి, లైక్ కొట్టండి, నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నేను ఇలాంటి వీడియోస్ పెట్టాను, నాది కలెక్షన్ అయినా కూడా నేను పండగ తెల్లారి ఇక్కడికి వచ్చా, మా విలేజ్కి వచ్చాను. విలేజ్లో ఇక్కడ ఇదంతా చూపిస్తున్నాను నేను మీకోసం స్పెషల్ కాబట్టి డబల్ ట్యాప్ చేయండి, గట్టిగా లాగి కొట్టుకోండి గంట కూడా. అమ్మా ఎంత లోతుంటుంది. మా ఆయనకు స్విమ్మింగ్ వచ్చినా కూడా దిగడానికి భయపడుతున్నాడు యాక్చువల్లీ. నేను అన్నందుకు మా ఆయన దుంకాడు, ఎక్కడానికి రావట్లేదు, ఎక్కడానికి రావట్లేదు. అది అంత భయంకరమైంది అన్నట్టు వెనకటి నుంచి వాళ్ళు చెప్తున్నారు. చాలా అడుగు లోతు, అంటే ఎక్కడికో లోపలికి ఉంటదంట, పాతాళ గంగా లైక్ అట్లా ఉంటది అన్నట్టు. సో ఎవరు దిగరు, ఎక్కడ లేదు, చాలా లోపలికి అడుగంతనే ఉంటది ఈ గుడ్డము, కానీ లోపలికి మాత్రం చాలా లోతు ఉంటది అన్నట్టు. ఓన్లీ ఇక్కడిక్కడ వెళ్ళగలుగుతున్నారు కానీ లోపలికి వెళ్ళలేరు. మా డాడీ చెప్పి పైకి వెళ్ళాడు. హాయ్ సిస్టర్, హాయ్ మా. మా ఆయన అన్నందుకు దుంకాడు కానీ పాపం చాలా అంటే చాలా లోతుంది. ప్లీజ్ డబల్ ట్యాప్, డబల్ ట్యాప్ చేయండి.
వీడియో కాల్ చేయమంటే భయపడ్డాడు.
మళ్ళీ ఒకసారి దుంకు బావా. ఏమండి ప్లీజ్ నా కోసం మళ్ళీ ఒకసారి కానీ లోపల ప్లీజ్. ఇక్కడికే శ్రీను బోల్తే చూసారా, అక్కడి వరకు వెళ్ళగలుగుతున్నాం, ఎందుకంటే చాలా లోతుంది, చాలా ఇబ్బంది అవుతుంది పైకి ఎక్కడానికి కూడా. ఏ వద్దమ్మా, వద్దు వద్దు, నువ్వు చేసొచ్చా. ఆగు నేను కిందికి దిగుతా. యాక్చువల్ ఇంకా పైకి వెళ్దాం మనం ఇలాగే పట్టుకొని. మా వాళ్ళు వస్తున్నారు, లైవ్ పెడదామని పెట్టినా కానీ మా వాళ్ళు రాలేకపోతున్నారు. ఇంకా కింద మా తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళు వస్తున్నారు. అక్క రావే, నేను కిందికి దిగుతా. అమ్మా ఒక నిమిషం ఆగండి, మీరైతే లైవ్ చూస్తూ ఉండండి. ఇంకా అటు సైడ్ వెళ్ళి మీకు మొత్తం చూపిస్తాను, మా విలేజ్ చూపిస్తాను పైనుంచి. అమ్మయ్య దిగేసా. నానా నానా జాగ్రత్త, నానా జాగ్రత్త. Very good, very good. జాగ్రత్త, రావడం కష్టమవుతుంది నానా. సక్సెస్ఫుల్గా వచ్చాడు, ఎక్కువ దూరం వెళ్ళలేరు, ఓన్లీ ఇక్కడిక్కడనే. ఏ గుంజకండి గుంజకండి, వచ్చేస్తాడు.
ఓన్లీ ఇక్కడ ఒక్క అడుగు మందం మాత్రమే చేయగలుగుతారు, అది లోపలికి వెళ్ళలేరు అన్నట్టు. దొరికేవాగో మా అక్క చూడండి పైకి వచ్చేసింది. మేము కూడా పైకి వెళ్తాం మెల్లిమెల్లిగా. చెప్పులేడున్నాయి. ఏ లోపలికి లోతుంది, నీ కాలు పెట్టడానికి కూడా ఉండదు రా. ఫైనల్లీ ఇచ్చి ట్రై చేస్తున్నాడు లోపలి దాకా వెళ్ళడానికి. డాడీ ఎట్లుంది లోపల అనుభవం ఎట్లుంది కొంచెం చెప్పు. వస్తుందా? కానీ డ్రెస్ ఇప్పి వెళ్ళొచ్చు కదా, అట్లనే వెళ్ళినావు. డ్రెస్ ఇప్పి వెళ్ళొచ్చు కదా. డబల్ ట్యాప్ చేయండి. ఇది సంజీవని స్వామి గుట్ట కింద, గుట్ట మీద సారీ, చాలా పైకి వచ్చేసాను. ఏ వద్దు నానా, ఆ పైకి వెళ్దాము. వెళ్ళే ముందు మా విలేజ్ చూపిస్తాను నేను ఒకసారి. గ్రేట్ ఏంటంటే ఇక్కడ ఇంత పైన ఉన్నా కూడా క్లియర్గా లైవ్ వస్తుంది. నిజంగా thanks చెప్ప భయం వేస్తుంది. ఒక్కొక్కరు ట్రెక్కింగ్ ఎట్లా చేస్తారేమో కానీ అమ్మో. హే వావ్, నాకు భయం వేస్తుంది. కనీసం అక్కడ దాకా వెళ్దాం అన్నా కూడా భయం వేస్తుంది అక్కడికి వెళ్దాం అంటే. తోటలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి. ఇక్కడ మామిడి తోటలు మా డాడీ సమ్మర్లో పంపిస్తాడు. ఇదొకరి తోట, అదొకరి తోట. ఈ మామిడి తోటలు మాత్రం మా మంగళోళ్ళే, నాకు మా ఇంటి వెనకాల తెలుసు నాకు, వాళ్ళే ఇవి. వెళ్ళలేకపోతున్నా చూడండి ఎంత ఎంత కష్టంగా ఉంది. చాలా అంటే చాలా పైకి వచ్చినాం. ఇది మా ఊరి చెరువు. ఆ చిన్నగా కనిపించే వాళ్ళది అది మా విలేజ్ అన్నట్టు. మా విలేజ్ వల్ల ఇంకో చిన్న భాగం అది గుడి దగ్గర ఉంటుంది. మా విలేజ్ ఇంకొక మొత్తం ఎటుంది, అటు సైడ్ ఉన్నట్టుంది. మా డాడీ ఉంటే క్లియర్గా చెప్పేవాడు. అది ఓకే అక్కడ ఉంది, అక్కడ కనిపిస్తుందా, అక్కడ ఉంది మా విలేజ్. హలో హాయ్, లైవ్ చూస్తున్నారు ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి అబ్బా. ఇంత కష్టపడి వీళ్ళు లైవ్ పెడుతున్నా, ఎంత పైకి వచ్చా చూడండి, ఎంత హాయిగా ఉందో. లైవ్ చూసిన వాళ్ళు ఖచ్చితంగా డబల్ ట్యాప్ చేయండి. పైకి వెళ్ళాం, ఇంకా పైకి ఉంది మా వాడు మా చెట్టు కనిపిస్తుంది చూడండి పైన. భయం వేస్తుంది నాకు ఇక్కడ నిల్చుని, నేను ఎడ్జ్లో నిల్చున్నా అయినా నాకు చాలా భయం వేస్తుంది. ఇది మొత్తం స్లోప్ ఉంటుంది కొండ మొత్తం. పైకి అయితే వెళ్ళగలుగుతాం కానీ అక్కడికి వెళ్ళి నేను ఇంకా లైవ్ చూపించలేకపోతున్నా.
డాడీ నువ్వు స్టోరీ చెప్తావు అనుకుంటే ఎక్కడికో వెళ్ళిపోయావు. ఇగో పైన ఉన్నారు మా డాడీ. పైకి వస్తున్నా, పైకి అనుకుంటా వచ్చాం. యాక్చువల్లీ కస్టర్డ్ ఆపిల్స్ మాత్రం లేవు. వచ్చినంతలో ఎంజాయ్మెంట్ అవుతుంది. మా వాళ్ళు నిన్న తిన్నదంతా ఈరోజు వెళ్ళిపోతుంది. బ్యాగ్ చూపిస్తా చూడండి. ట్రై చేస్తున్నారు, అక్కడిదక్కడ ట్రై చేయడానికి కష్టపడుతున్నారు పాపం బాగా. ఏ వస్తున్నా ఉండండి, నేను కూడా. వాళ్ళు అక్కడ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్దాం. వెళ్ళడం కష్టమే. పైన ఏముంది డాడీ? అమ్మా అమ్మా, ఇదిగోండి ఇక్కడ నుంచి ఇంకా క్లియర్గా కనిపిస్తుంది మా విలేజ్. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చా, ఇంకా పైకి ఎక్కుతున్నా. హలో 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 హాయ్, ఏమండి హాయ్ చెప్పండి ఒకసారి. దుంకో ఒకసారి దుంకో, జంప్ డాడీ, జాగ్రత్తగా మెల్లిగా. కాకపోతే మా ఆయన స్విమ్మింగ్ చేస్తున్నాడు, ఆయన మా ఆయన. జంప్ చేయి డాడీ. అతను మా అబ్బాయి. జంప్ చేయి డాడీ. కానీ పట్టుకోవడానికి సపోర్ట్ ఉండదు అక్కడ. దీని గురించి మా నాన్నమ్మ చిన్నప్పుడు బాగా చెప్పేది. ఏ అంత దూరం వద్దునా, అక్కడ సైడ్ వెళ్ళు, అక్కడ సైడ్ వెళ్ళు. డాడీ ఉన్నాడు కదా, డాడీ దగ్గరికి వెళ్ళు అంతే. పైకి వచ్చాడు. అక్కడికి ఎట్లా రావాలి డాడీ? అమ్మో ఇక్కడ కరెంటు వైర్ ఉంది. బావిల దగ్గర ఏర్పడకుండా ఎట్లా ఉంటాయంటే ఇగో ఇట్లా ఉంటాయండి. ఎట్లా రావాలి? కరెంట్ వైర్ ఉంది. ఇదిగోండి ఇలా చూసుకుంటూ వెళ్ళాలి. గుట్టలోకి వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. కొన్ని కొన్ని సాహసాలు ఉంటాయి. ట్రెక్కింగ్ చేసేవాళ్ళు రియల్లీ చాలా గ్రేట్ అండి ట్రెక్కింగ్ చేసే దాంట్లో. అమ్మో మేము ఎంత పైకి వచ్చామనేది మా కార్ కనిపించట్లేదు చూపిస్తామంటే. అక్కడ నుంచి ఎక్కొచ్చాము. అమ్మా ఇది ఫైనల్లీ. వావ్ రియల్లీ టూడ్, నిజంగా చాలా బాగుంది. ఇంకా వాళ్ళు ఇంకా పైన ఉన్నారు, నేను ఇంకా అక్కడికి వెళ్ళాలి. పైకి ఎట్లా ఎక్కినారు మీరు? ఇక్కడ సమ్మక్క. డాడీ ఉండు డాడీ, నా ఫోన్ చెప్పు, ఎప్పటికీ గుర్తుంటుంది. మా డాడీ అయితే దీని స్టోరీ చెప్తున్నాడు. మా తాత మా నానమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు. ఇది చూడండి, నార్మల్లీ మనం ఏమంటారు, షోలల్లో ఇట్లా కలర్స్ వేస్తారు కదా, ఇది న్యాచురల్గా వచ్చిన సిల్వర్ ఫాయిల్ ట్రీ. ఇది చూడండి, కలర్స్ వేసింది కాదు. మనం ఎక్కడెక్కడో వీడియోలలో చూసి ఇట్లా అట్లా వావ్ అది ఇది అని అనుకుంటాం. ఇది న్యాచురల్గా సిల్వర్ ఫాయిల్ అయిన చెట్టు. పూర్తిగా చూడొచ్చు ఎంత బాగుంది చూడండి కలర్. అది న్యాచురల్గా వచ్చింది. అక్కడక్కడ లీవ్స్ ఉన్నాయి చూడండి, న్యాచురల్ సిల్వర్ ఫాయిల్తో వచ్చిన చెట్టు అది. ఇప్పుడు మనం ఏమంటారు కలర్స్ వేసి అవి చూస్తాం, కానీ ఇది ఎంత న్యాచురల్ ట్రీ చూడండి. సిల్వర్ ఫాయిల్ ఇట్లా ఫామ్ అవ్వడం అనేది దీన్ని చూసే కావచ్చు సిల్వర్స్ వేసుకుంటున్నారండి. అమ్మా ఎందుకంటే ఎక్కువ చూడలేకపోతున్నా, పైకి ఎక్కుతున్నా కదా, సో కొంచెం ఎక్కువ ఆయాసం అవుతుంది. మార్నింగ్ అంతా వంట చేయించారు మా మమ్మీ వాళ్ళు. అక్కడెక్కడో బాట కనిపిస్తుంది, మీకు కనపడుతుందా లైవ్లో? కనిపించట్లేదు, పైకి ఎక్కుతున్నా ఉండండి. అయ్యో బాబాయ్ డాడీ, ఇది ఇక్కడ ఫైనల్లీ ఇక్కడికి వచ్చేసామండి. డాడీ ఇది ఏం గుట్ట డాడీ? సంజయ్ రాయుడి గుట్ట, సంజయ్ రాయుని గుట్ట, సంజీవ రాయుని గుట్ట.
మీకు మంచి వ్యూ చూపిస్తారు.
దీని గురించి కథలు కథలుగా ఉన్నాయి. హుస్నాబాద్ సంజీవన రాయుని గుట్ట మీద ఆంజనేయ స్వామి తీసుకొచ్చాడని మాకు ఇక్కడే పుట్టి పెరిగింది కాబట్టి కొంచెం మా అక్కకి తెలుసు.
ఎప్పుడైతే లక్ష్మణుడు మూర్ఛపోతాడో అప్పుడు అది సంజీవరాయన అనే పని చేస్తారు కదా, అప్పుడు తెచ్చినప్పుడు ఆ మూలికల నుంచి ఒక సగం ఇక్కడ పడింది అనమాట.
కొంచెం ఇక్కడ పడిందని.
సో ఇదే సంజీవరాయన గుట్టగా ఇది కింద
అమ్మో భయమేస్తుంది అక్క.
బయ్యారం అంటారు.
బయ్యారం
కాకపోతే
అక్కడ ఉండేవాళ్ళు. అక్క పట్టుకో అక్క ఒకసారి. ఇది పెద్ద చెరువు, అది చిన్న పెద్ద
గుట్ట project Gourelli project, Gourelli project.
project Gourelli project చూస్తున్నాం కదా మనం అప్పుడప్పుడు లైవ్లలో విలేజ్ వెళ్ళిపోయింది అది అని. అది గౌరెల్లి ప్రాజెక్ట్ అక్కడ దూరంగా అనిపిస్తుంది కదా. ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి, ఇంత కష్టపడి వీడియో పెడుతున్నాను. అదేం చెరువు అక్క?
అది నార్మల్గా రేగొండ చెరువు.
రేగొండ చెరువు. అది రేగొండ కదా. మన విలేజ్ ఏడుంది అసలు?
మన ఊరే
అది ఇంకా చిన్న గుట్ట.
ఇది అది రేగొండ.
ఇప్పలపల్లి, రేగొండ, ఎన్ని విలేజెస్ చుట్టూ కవర్ అవుతున్నాయి. అమ్మ చాలా చెరువు, ఆ చెరువు పెద్ద చెరువు, పెద్ద చెరువు అక్కడ ఉందంట.
పెద్ద పెద్ద చెరువు, చాలా చెరువు అక్కడ ఉంది.
అక్కడ కనిపిస్తుంది తల చెరువు.
బొయ్యారం అక్కడ నుంచి కింద గుహలు లోపలికి ఎక్కడికో వెళ్ళేది. ఇంకా అక్కడ ఆట వ్యూ ఉంది చూపిస్తుందా
కింద బొయ్యారాలు ఉన్నాయి, అటు ఉంటుంది. భయం వేస్తుంది యాక్చువల్లీ.
గాలికి.
ఆహా ఇక్కడ చూడండి ఎంత బాగుందో.
ఇంకా అటు సైడ్ ఒకటి ఉంది, చూద్దాము. మా చిట్టి తల్లి నాకు చూడండి అక్కడ కూర్చుంది. ఎక్కడున్నావు తల్లి? హాయ్ చెప్పు, కనిపిస్తావు. అదిగో నాకు వస్తా ఒక్క నిమిషం. అమ్మా వ్యూ చూడండి, ఇంకా ఫైనల్ వ్యూ చాలా అంటే చాలా బాగుంటది. మా వాళ్ళు స్విమ్మింగ్ చేసే దగ్గర నుంచి పైకి చూపించా కదా నేను, అక్కడికి వచ్చాను అన్నమాట. ఈ స్టోరీలు మా నానమ్మ మా తాత వాళ్ళు చెప్పేవాళ్ళు అన్నట్టు, మాకైతే తెలియదు. నేను లైఫ్లో ఫస్ట్ టైం ఇప్పుడు ఎక్కడ మీ గుట్ట, నేను ఎప్పుడు ఎక్కలే. వీళ్ళందరూ ఎక్కారు చిన్నప్పటి నుంచి, అప్పుడప్పుడు వచ్చి వీళ్ళు ఎక్కారు. నేను మాత్రం ఫస్ట్ టైం ఎక్కానండి. ఆంజనేయ స్వామి దాకానే వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోయేదాన్ని. ఏ వావ్, ఇప్పుడే ఈ చెట్ల గురించి చేశాను అక్క.
అదంతా అక్కడ బయ్యారం.
సిటీలలో సిల్వర్ వేసుకుంటారు కదా, కానీ ఇది ఒరిజినల్గా ఫామ్ అయిన ట్రీ కదా, సిల్వర్ ఫాయిల్ ట్రీస్ అని చెప్పి ఇప్పుడు కొత్తగా వేసుకుంటున్నారు కదా. ఆన్లైన్లో ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెడుతున్నారు, కానీ ఒరిజినల్గా దేవుడు ఇచ్చిన ప్రకృతి చూడండి. అక్కడొకటి, అక్కడొకటి, ఇక్కడొకటి. ఇదిగోండి న్యాచురల్ సిల్వర్ ఫాయిల్ ట్రీస్ ఇవన్నీ మొత్తం న్యాచురల్గా వాటికి సిల్వర్ కలర్ అనేది వచ్చేసి ఇట్లా షైనింగ్ ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. ఇది view, overall view. Double tap చేయండి అబ్బా, అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇవంతా ఈయనంతా బొయ్యారాలు, ఇవే నా అక్క బొయ్యారాలా ఏమో, బయ్యారం.
వాళ్ళు ఉంటే అట్లాంటి వాళ్ళు ఉండే కదా రాజులు తెలవకుండా ఉండడానికి అట్లా వాళ్ళ సందులోంచి వెళ్ళిపోయే వాళ్ళు అనమాట.
నక్సలైట్స్ రాజులు అదే ఏమో అంటారు అక్క, అట్లా వెళ్ళేవాడు బయ్యార్ గుహలు, లైక్ హిడెన్ ఏమో అంటారు కదా, హిడెన్ వే అన్నట్టు.
బయ్యారం గుహలు
దీని కింద హిడెన్ వే అనేది ఒకటి ఉంది అన్నట్టు. మీరు అక్కడ కనిపిస్తుందా ఎంత న్యాచురల్గా ఫామ్ అయింది అది అసలు. ఒక స్టెప్ బై స్టెప్ వచ్చి దాని మీద ఆనింది అది, అంత పెద్ద గుండు. ఆ అక్క మన కారు ఎక్కడుంది అక్క? ఆ గుండు ఏంది అక్క ఎంత న్యాచురల్గా ఆగింది చూడు, స్టెప్ బై స్టెప్ వచ్చి.
మనకు
వావ్, మన కారు ఎక్కడుందా? అమ్మో అక్కడ కనిపిస్తుంది చూడండి, మధ్యలో చిన్నగా కనిపిస్తుంది మా కారు. అక్కడ పెట్టెక్కామండి ఇదంతా.
ఆ క్లియర్ వే మనకు అస్సలు అవుతాయి చెట్ల నుంచి వచ్చేటప్పుడు కట్ట
మేమైతే చాలా కష్టపడచామండి బాబు. ఇంకా ఇంతకంటే పెద్ద కొండలు ఎక్కుతారు కానీ మాకు ట్రెక్కింగ్ అలవాటు లేదు కాబట్టి. ఇదిగోండి మా కారు కనిపిస్తుందా?
చిన్న బుడ్రకానలాగా ఉంటుంది.
చిన్న ఉంది, అక్కడ ఎక్కడో కనిపిస్తుంది మా కారు.
అది
అక్కడ నుంచి నక్కలకుంట తాళ్ళ చెరువు, హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువుకి, హుస్నాబాద్ ఎల్లమ్మకి జై జై భవానీ.
నక్కలకుంట తాళ్ళ చెరువు, అది హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు.
భవానీ గారి దర్శనం అయిపోయిన తర్వాత, భవానీ నిమజ్జనం అయిపోయిన తర్వాత ఇలా ఇక్కడికి వచ్చి ఇంత హ్యాపీగా ఉంటున్నాను. చాలా మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది. అమ్మని ఈ వీడియో ఉండలేక డల్గా కూర్చుంటే మా ఆయన తీసుకొచ్చాడు. అమ్మ అమ్మ అనుకుంటే ఏడ్చుకుంటూ కూర్చుంటే నాకు అమ్మ అంతగానో గుర్తుకొస్తుంది మా అమ్మ. అమ్మ తమ్ముళ్ళు వస్తున్నారన్నారు, ఏడున్నారక్క వాళ్ళు ఇంకా?
ఇలా కూర్చోవాలి మమ్మీ. మమ్మీ నీకు
అరే రాకేష్ ఎక్కడ రాయి పెట్టమన్నావు, ఇంకా కనిపించట్లేదు. మేము గుట్ట పైన ఉన్నాం.
ఎవరైనా వచ్చారా మమ్మీ లైఫ్కి?
హలో హాయ్, మీ ఫ్రెండ్సా? నాకు తెలీదు. మా హనీ పాప ఫ్రెండ్స్ ఎవరైనా లైవ్కి వస్తే హాయ్ చెప్పండి. హలో, నేచర్ని ఆస్వాదించాలంట.